ప్రాణం పోయే ముందు భగవన్నామం చెప్పిన కారణానికి ఫలితమేమో తెలుసా భగవన్నామము యొక్క వైభవం ఏమిటో ఆయన్ని పిలవడం అంటే ఏమిటో ఆయన్ని పిలిచినప్పుడు ఆయన ఎంత త్వరతో వస్తాడో కోటి జన్మల నుండి తను చేసినటువంటి పాపాలు ఏ ఉన్నాయో ఇంతకన్నా ముందు జన్మల నుంచి ఉన్నటువంటి పాపాలు ఏ ఉన్నాయో ఆ పాపాల రాసి అంతా కూడా ప్రాణోత్క్రమణంలో నారాయణ అన్నాడు కాబట్టి కాలిపోయాయి లేవు ఇతనికి పాపాలు మీకు ఈ ధర్మ సూక్ష్మం తెలియదు పెద్ద దూది పర్వతం ఉంది ఒక నిప్పు రే రవ్వ చాలదా కాలిపోవడానికి ఒక్కసారి నారాయణ అన్న నామం చాలదా పాపాలు కాలిపోవడానికి నామము చాలా తక్కువ అని భావన చెయ్యవద్దు నామ సంకీర్తనము ఎంత గొప్పదో తెలుసా భగవన్ నామము చెప్పడానికి పెట్టి పుట్టి ఉండాలి అది లేని